మమ్మీ, ఇవాళ ఏం కూర చేస్తున్నావు?
బఠానీల కర్రీ.
బఠానీ.
మసాలా వేసి బఠానీల కర్రీ చేస్తాం.
మసాలా batani curry.
ఇవి కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. రెండు మూడు సార్లు కడుక్కొని వచ్చిన ఇక నీళ్ళు పోసుకున్నాను. కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెడతాను.
ఇవి నానబెట్టామా?
ఏం నానబెట్టలేను,
నార్మల్గా గట్టి బఠానీలు.
నార్మల్.
మరి ఇప్పుడు ఉడుకుతాయా ఇవి?
ఉడకాయి, నాలుగైదు విజిల్ అయితే ఉడుకుతాయి.
ఓకే.
స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాము.
సరిపోవా ఇవి?
అవి ఉడకడాలి కదా, మళ్ళీ ఎక్కువ టైం కాదు.
ఓకే.
ఇది పెట్టుకుందాం, ఇది మూత పెట్టుకుందాం.
ఎన్ని విజిల్లు పెట్టాలి?
ఒక నాలుగైదు విజిల్ పెట్టుకుందాం.
ఓకే.
దీని మీదకి వెళ్ళి తీస్తున్నాయి స్టవ్ మీద.
ఓకే.
ఇది వేసుకొని పెట్టిన ధనియాలు, షాజీరా ఇవన్నీ వేసుకున్నాను.
ఏమేమి ఉన్నాయి ఇందులో?
జీలకర్ర, ధనియాలు, లవంగాలు, ఇది షాజీరా, ఇది స్టార్ పువ్వు.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఒకటేసారి వేసి వేసుకున్నాను.
అలా అక్కడ చిన్న మంట పెట్టి పెట్టినావా కుక్కరు?
చిన్న మంట ఇంకొక విజిల్ రాలేమని పెట్టినా. ఇవన్నీ ఒకసారి వేసేసుకో.
ఇంతేనా మసాలాలు, ఇంకేం లేవా అన్న?
ఇలా మసాలాలు ఇప్పుడు ఈ టమాటాలు, మిరపకాయలు ఇవన్నీ వేసి రుబ్బుకుందాం నూనెలో వేసి.
ఇవి కూడా వేస్తావా? ఓకే.
ఉల్లిగడ్డలు, మిరపకాయలు ఇవన్నీ నూనెలో వేసుకోవాలి. వేసి రుబ్బాలి, సన్నం పేస్ట్ చేయాలి.
ఇప్పుడు విజిల్ ఎన్ని వచ్చినాయి మొత్తం
6 విజిల్ ఇవి.
దీంతో కలిపి? ఇప్పుడు ఈ వచ్చిన విజిల్తో 6 విజిల్ అంట.
6 బంద్ చేద్దాం మళ్ళీ చూద్దాం, మళ్ళీ మెత్తగా ఉడుకోవాలి.
ఓకే.
బంద్ చేస్తున్నా.
బంద్.
చిన్నదాని మీద ఒకటి వచ్చింది, ఈడ 5 వచ్చినాయి. ఇది బంద్ చేస్తా.
అమ్మా, మంచి వాసన వస్తుంది.
ధనియాలు, ఇది షాజీరా ఇవి వేస్తాం కదా, వాసన బాగా వస్తుంది.
మళ్ళీ పచ్చి అంత వాసన రావు.
వేయిస్తేనే వస్తాయి మళ్ళీ అవి. ఇప్పుడు కొంచెం నూనె వేసి వేయించుకుంటే ఇది పొడి కాదు కదా?
దంగది.
పొడి కాదు.
కాదు.
మిక్సీలో పొట్టిగానే వేయించాలి.
ఇవి వేయినాయి ఇప్పుడు. ఇవి ప్లేట్లు వేసుకుందాం. ఇదే కడాయి పెట్టుకుందాం మనం.
ఇవి వేగిపోయినాయి ఇప్పుడు. సో మళ్ళీ అదే కడాయి పొయ్యి మీద పెట్టింది.
కొంచెం అంత ఆయిల్ వేసుకుందాం.
నెక్స్ట్
ఉల్లిగడ్డలు, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, మిరపకాయలు, ఇవన్నీ నూనెలో వేసుకోవాలి కొంచెం.
అన్నీ ఒకటేసారి వేసిన, ఒకటి ముందు ఒకటి తర్వాత కాకుండా ఒకటేసారి వేసేసి వేయించేసుకున్నాడు.
పేస్ట్ చేసుకోవాలి. ఇట్లా నూనె వేసుకొని పచ్చివాసన పోయిన దగ్గర వేసుకుంటే పేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. అది పేస్ట్ నూనెలో వేస్తుంది అంటారు కానీ పచ్చి టమాటా, పచ్చి ఉల్లిగడ్డ వేస్తామా, అదంత మంచిగా ఉండదు.
పచ్చిగానే రుబ్బేస్తే అది అంత.
పచ్చ పచ్చగా ఉంటుంది, నీళ్ళు దిక్కు పేస్ట్ దిక్కు అవుతుంది. ఇదేమో గంధంలాగా అవుతుంది, మంచిగా
ఇది లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి పేస్ట్ చేసుకుంటేనేమో టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది.
సో అక్కడ టమాటాలు, ఉల్లిపాయలు అవి నూనెలో కొంచెం మగ్గేలోపు
ఇవి దంచుకుందాం.
మనము వేయించుకున్న ధనియాలు, షాజీరా.
ధనియాలు, జీలకర్ర, షాజీరా, లవంగాలు, స్టార్ పువ్వు. సన్నమైంది, సన్నమైంది
వావ్, సన్నం అయిపోయింది పొడి. మిక్సీలో వేసినట్టు అయింది.
అయితే మరి వేసుకుందాం.
అంటే వేయించుకుంటే పొడి తొందరగా అవుతుంది, వేయించకపోతే పొడి ఎంత సన్నం కాదు.
ఇలా కలుపుకుందాము.
సో మసాలా పొడి అయితే రెడీ అయింది.
ఇది విజిల్ పోయిందేమో చూసుకుందాం. పోలేదు.
పోయింది.
ఉడికిదేమో చూసుకున్నాము.
విజిల్ పోయినాక కూడా ఇంక ఉడుకుతున్నాయి అందులో.
ఉడుకుతాయి మంచిగా.
పొట్టు ఉడిపోయింది.
ఉడికినాయి.
అర్రే మెత్త ఉడికింది.
అంత మెత్తగా ఉడకలే, మంచిగా ఉన్నాయి. ఇట్లనే ఉండాలి.
మొత్తం 6 విజిల్లు పెట్టుకున్నాం మేమైతే. అంటే నానబెట్టలే, నైట్ అంతా నానబెట్టి ఉంటేనేమో 1-2 విజిల్ మస్తు అవుతాయి. మేము నానబెట్టుకోలేదు, సడన్గా అనుకున్నాం చేద్దామని. ఇంకా ఇట్లా
ఉడతాయి 5-6 విజిల్ ఎంతసేపు అవుతుంది. ఒక విజిల్ వచ్చిందంటే ఇక అన్నీ వస్తూనే ఉంటాయి.
ఫస్ట్ విజిల్ రావడానికి కొంచెం టైం పడుతుంది కానీ ఇక రెండోది మూడోది ఫటాఫట్ ఫటాఫట్ వస్తూనే ఉంటాయి.
టైం పడుతుంది. ఇక ఇవి ఉడికినాయి మంచిగా అయిపోయినాయి. ఇంకా ఎర్రగా అయినాయి ఉల్లిగడ్డలు. ఇక
అవును, లైట్ లైట్గా బ్రౌన్ అయింది.
స్టవ్ బంద్ చేసుకుందాం.
ఇప్పుడు కొంచెం చల్లగానే మమ్మీ రోట్లో కూడా వేడి వేడి వేయొద్దంట.
రోట్లో ఏం కాదు.
కాదు, రోలు అమ్మవారితో చూస్తారు కదా, సామానం చూస్తారు కదా, వేడి వేడిగా వేయొద్దంట.
కాలుతుంది. కొంచెం చల్లగా చేద్దాం.
ఇది అమ్మవారు ఏమంటారు, అమ్మవారు లెక్క చూస్తారు.
గౌరమ్మ అంటారు.
అట్లా వేడి వేడి వేయొద్దంట. అందుకే కొంచెం చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకుందాం దాన్ని.
ఓకే,
ఈ యూట్యూబ్ వల్ల కొన్ని మంచి మంచి విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారు, మనకు తెలియంది కూడా.
తెలుసుకుంటేనే మంచిగా. తెలియని తెలుసుకోవాలి, తప్పేం లేదు.
సో ఇప్పటివరకు మాకు వేడి వేడి వేయొద్దని నాకైతే తెలీదు, మొన్న ఒక వీడియోలో చూసిన. తెలియక నేను ఒకసారి ఇగో ఈ పెద్ద రోలు ఉందే, ఇది వేడి నీళ్ళు పోసి కడిగిన. సో కొంచెం చల్లగా అయినాక పేస్ట్ చేసుకుందాం మనం. సో ఇవి చల్లగా అయిపోయినాయి, మనం పేస్ట్ చేసుకుందాం. ఎంతైనా రోట్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది.
రోలుకు మించింది ఏం లేదు. రోట్లో ఇడ్లీ దోశకు చేస్తే కూడా ఇడ్లీ దోశ ఇలా పది ముక్కల్లాగా వస్తుంది.
అవును, ఈ చిన్న రోట్లోనేమో చిన్న చిన్నవి దంచుకోవచ్చు. ఈ పెద్ద రోలు ఉంది కదా, ఇందులో ఈ పెద్ద రోట్లోనేమో దోశ పిండి, ఇడ్లీ పిండి, పిండిలు అన్నీ ఎక్కువ ఎక్కువ నానబెట్టుకుంటాం, రుబ్బుకుంటాం కాబట్టి పెద్ద రోలు వాడుకోవాలి.
ఈ మసాలాలకి ఇది మస్తు అవుతుంది. వడపిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి, పూర్ణం రూపానికి
సో ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సో మొత్తానికి ఇలా మెత్తగా పేస్ట్ చేసి పడేసింది.
అన్నం కావాలని చాలా సేపు అవుతుంది.
10 నిమిషాల నుంచి నూరుతున్నావు నువ్వు.
10 నిమిషాలు అయిందా? నేను ఇప్పుడే అనుకుంటున్నాను, నాకు అట్లా టైం ఏం తెలుస్తలేదు.
10 నిమిషాలు నూరుతున్నావు.
సన్నం అయింది చూడు.
ఇట్లా రుబ్బుకుంటే ఇక మంచిగా అనిపిస్తుంది. ఇక రోలు చిన్న రోలు.
బుజ్జి బుజ్జిగా ఉంది. ఇక నూరుకుంటూనే కూర్చో. ఇక పొద్దుమే కింద ఎక్కువ ఉంటే ఏకి ఇక మసాలా నూరుడు మీదనే ఉండు.
మరి ఎంత సన్నమైతే అంత బాగుంటుంది పేస్ట్ ఇది.
సరే, ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది, దీన్ని తీసేసుకుందాం.
ఇంట్లోకి వేసుకుందాం.
సో మసాలా రెడీ అయిపోయింది, ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు బఠానీలు చల్లగా అయిపోయినాయి, నీళ్ళు వంపేస్తుంది అంట.
ఈ నీళ్ళు వంపుకుందాం.
ఇవే నీళ్ళు మనం కావాలంటే గ్రేవీ కొంచెం కావాలంటే ఇవే నీళ్ళు పోసుకోవచ్చు కదా, అంటే బఠానీ ఫ్లేవర్ ఉంటుంది.
పోసుకోవచ్చు.
వావ్, నాకు కూడా వంటలు వస్తున్నాయి అయితే.
వస్తాయి మరి వంటలు.
సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బొగాన్ని పెట్టేస్తున్నాయి.
బాగా పెట్టుకోవాలి. 2 3 ఇదే కొలతకు 3 వేస్తేనే నూనె మంచిగా కూరలో కరెక్ట్ అవుతుంది మసాలా.
మా ఫ్యామిలీకి అంటే ఇక మేము నలుగురం, నలుగురికి 3 చెంచాలు వేస్తుంది.
ఎక్కువ కాదు తక్కువ కాదు.
ఎప్పుడు ఏ కర్రీ అయినా సరే 3 వేస్తుంది. సో నెక్స్ట్ ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైన తర్వాత
జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఈ ఆవాలు, ఇంకా జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు.
కొద్ది కొద్దిగా వేసింది అన్నీ.
ఇక అవి గోళ్ళకి తాలింపు గింజలు. ఇక మసాలా వేసుకున్నాం. ఇప్పుడు వేసుకున్న పేస్ట్ ఇలా అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాం.
అయిపోయింది అది.
ఒక స్పూన్ ఉన్నది, ఇంకా 2 మాటలకు అయిపోయింది.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ నెక్స్ట్.
పసుపు.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
ఇక ఇప్పుడు వేసుకున్న పేస్ట్ అల్లం ఎల్లిగడ్డ అది మంచిగా నూనెలో వేగాలి.
మసాలా అంతా ఉడికితే ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది.
ఇక చిన్న మంట పెట్టే పెట్టుకోవాలి, పెద్ద మంట పెడితే ఇది అడుగాడుతుంటుంది మళ్ళీ.
చిన్న మంట పెట్టుకోవాలి.
ఈ వేగేటప్పుడు చిన్న మాట పెట్టుకుంటేనే మంచిగా, పెద్ద మాట పెడితే అది మాడిపోతుంటుంది, అడగడుతుంటుంది. చూడు నూనె మంచిగా ఉడికిందంటే ఆయిల్ తెలుస్తుంటుంది ఇట్లా
స్మెల్ కూడా వస్తుంది
వస్తుంది.
మంచిగా.
ఇప్పుడు చేసుకున్న మసాలా పొడి వేసుకున్నాం,
మనం రోట్లో సాంప్రదాయబద్ధంగా దంచుకున్న మసాలా పొడి ఏదైతే ఉందో అది వేసేసుకున్నాం.
దంచుకున్న మసాలా సాంప్రదాయంగా దాన్ని చేసుకుంటే మరి ఇప్పుడు టైం ఉండదని మిక్సీలు వాడుతున్నారు. అట్లా ఎవరికైనా కానీ సాంప్రదాయంగా చేసుకోవాలని ఇష్టమే ఉంటుంది.
అలా తినాలని కూడా ఇష్టమే ఉంటుంది, కానీ టైం లేక.
టైం ఉండక కుక్కర్లో పెట్టుడు, అట్లా పెట్టుడు, దబ్బున అయిపోతుందని. ఇప్పుడు పనులు కూడా అట్లే ఉన్నాయి కదా.
సో నెక్స్ట్ కారం పొడి వేస్తుంది.
కారం
ఎంత కారం?
నాకు తగినంత వేసుకోవాలి, పట్టినంత. మాకైతే దీంతో మస్తు అవుతుంది.
స్పూన్తోనైతే ఎన్ని స్పూన్లు పడతాయి?
స్పూన్ తోటి ఇది మన 3 అవుతుంది.
చిన్న చాయ్ తాగే స్పూన్తోనైతే 3 స్పూన్ల కారం పొడి నిండా నిండా
కారపొడి సాంప్రదాయంతో కుండలు ఎత్తుకున్నాం.
<laughs>
ఇప్పుడు ఉప్పు కూడా అలానే పెట్టాలనుకుంటున్నాను.
అని మా మమ్మీ ఇప్పుడు అల్యూమినియం బొగాలు ఉన్నాయి కానీ ఇక ఇవి కూడా తీసేస్తుందంట.
ఇంకా తీసేసిన దగ్గర ఇంట్లో చేసుకోవాలి.
కొంచెం అన్నీ ఒకటేసారి సడన్గా తీసేయాలంటే కూడా మన వల్ల కాదు.
కాదు
కొంచెం కొంచెం ఒకటొకటి అగో అలా మార్చుకుంటూ పోతుంది అనమాట. నెక్స్ట్ ఉప్పు.
ఉప్పు తగినంత ఉప్పు, ఆలుగడ్డలు వేసుకుందాం.
అది ఎట్లా కనిపిస్తుంది తెలుసా? ఆవకాయ లెక్క కనిపిస్తుంది.
ఆవకారం లాగానా.
నువ్వు చెంచాలు ఇంత తీసి చూపి, బయటికి చూపి, అది ఆవకాయ లెక్కనే పడుతుంది.
ఇప్పుడు ఇలా కొన్ని వాటర్ అవి ఇవి వచ్చాక ఎర్రగా వస్తాయి.
మమ్మీ మగ్గిందా?
ఇక మగ్గింది నూనెలో, ఇక ఉడుకుతుంది కదా. ఇక వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ బఠానీలు ఉడకబెట్టి ఉన్నాయి కదా, ఇవే వాటర్ వేసుకుందాం.
ఓకే. ఓ అయితే నేను గెస్ చేసింది కరెక్టే అనమాట.
ఈ వాటర్ చల్లదు, మంచిగా కడిగి పెట్టుకుంటాం కదా.
మన గ్రేవీ ఎంత కావాలంటే అంత వాటర్.
ఇవి కొంచెం ఆలుగడ్డలు ఉడికిన తర్వాత మనం అది బఠానీలు వేసుకుందాం.
ఓకే.
లేకుంటే ఆలుగడ్డలు ఉడికినా మళ్ళీ బఠానీలు మెత్తగా అవుతాయి.
చింతపులుసు ఎప్పుడు వేస్తాం?
బఠానీలు వేసి చింతపులుసు కొంచెం అంత వేసుకుంటే
ఓకే. ఇది ఆలుగడ్డలు ఉడకాలా ఇప్పుడు?
చింతపులుసు చేస్తే ఆలుగడ్డలు ఉడకాయి.
ఆహా.
అట్లానే
ఇక బటన్లు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అవి.
అవి ఉడికినాయి.
ఇక
ఇప్పుడు అవి ఉడికిన ఇవి వేస్తామంటే అవి మెత్తగా అయిపోతాయి బఠానీలు. మెత్తగా అయితే బాగుండదు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇక చూద్దాం ఉడుకుతుంది కదా,
ఓకే. ఆయిల్ సపరేట్ అవుతుంది.
ఉడికింది కొంచెం.
బఠానీ వేసేసింది. సో బఠానీ వేసేసింది. ఇంత చిక్కగా అయింది. ఉల్లిగడ్డ టొమాటో పేస్ట్ వేసింది.
కొంచెం పేస్ట్ కొత్తిమీర మిరపకాయలు అన్నీ పేస్ట్ అయినాయి కదా. సన్న పేస్ట్ అయితే ఇట్లా అదే మస్తు అవుతుంది. గరం మసాలా, ఇప్పుడు గరం మసాలా అంటే ధనియాల పొడి, జీలకర్ర, షాజీర వేసినాం కదా. కొంచెం చింతపులుసు చేసుకుందాము పులుపు గురించి. అంతే,
ఓకే. ఇందులో ఇంకేం మసాలాలు అవసరం లేదా ఇక?
ఏం అవసరం లేదు. ఇది మొత్తం ఉడికినాక కస్తూరి మేతి చేసి దించుకుంటే చిక్కబడదు చూడండి, ఇట్లా చిక్కగా ఉండాలి. ఇక aloo ఉడికింది చూపిస్తాను,
బా మంచిగా. అది ఎక్కువ మెత్తగా కూడా కావద్దు aloo.
మంచిగా ఉండదు.
సో మనది కర్రీ ఉడికిపోయింది. లాస్ట్
చిన్నగా చేసుకుందాం మనం.
ఏంటిది? కసూరి మేతి.
కస్తూరి మేతి
సూపర్.
తినాలనిపిస్తుంది ఇప్పుడు.
ఇందులో ఇది ఇప్పుడు కసూరి మేతి వేయంగానే స్మెల్ మస్తు వస్తుంది.
సో ఇక మన కూర రెడీ.
రెడీ అయ్యింది. స్టవ్ బంద్ చేసుకుందాం.
ఇక కర్రీ రెడీ అయిపోయిందని మమ్మీ చపాతీలు చేస్తుంది. ఎంతైనా మసాలా కూర అంటే చపాతీలు, పూరీలు, పుల్కాలు.
ఇంకోటి నీకు ఇవాళ తెలుసా, ఇవాళ మృగశిర, ఇవాళ పండుగ. మా ఊరికైతే మా తన పూరీలు, బజ్జీలు, మటన్, చికెను, చేపలు తింటారు. ఇవాళ చేపలు తింటారు ఖచ్చితంగా.
ఓ మరి నువ్వేమో మసాలా కూర చేస్తున్నావు ఈరోజు.
masala curry అంటే మా దగ్గర సాయంత్రం తెస్తామన్నారు. సాయంత్రం అంటే ఇక సాయంత్రం ఇక చపాతీలు చేస్తే రెండుకి పని చేస్తాయి.
మమ్మీ అది ఎవరి కోసం పొంగుతుంది?
నీకు ఆకలి అవుతుంది అంటున్నావు కదా, ఆకలి అవుతుందంటే ఆకలి అయిన వాళ్ళకే ఉంటుంది అట పూరి చపాతీ.
నిజంగా నాకు ఫుల్ టూ మచ్ ఆకలేస్తుంది.
జోరట్లో కూడా ఉంటాయి కదా, ఎవరికి ఆకలి అవుతున్నట్లు బాగా వంగుతున్నాడు అంటారు. అది నిజం అవుతాం కానీ మా ఇంట్లో అయితే అంటారు.
నిజమే, నాకు ఆకలేస్తుంది. ఏ నిజమే నిజమే, నాకు ఆకలేస్తుంది, అందుకే పొంగుతున్నట్టు.
వాళ్ళు అంటారని నేను అంటున్నది. పొంగుడు మాత్రం పొంగుతుంది.
సో మన మసాలా ఆలుగడ్డ batani curry రెడీ అయిపోయింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.